ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి, అట్లనే ఇంజనీరింగ్ కౌన్సిలింగ్కి సంబంధించి, ప్రైవేట్ కాలేజీల్లో ఇంజనీరింగ్ బి కేటగిరీకి సంబంధించిన వివరాలు, అట్లనే ఎండిఎస్ సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి సంబంధించిన వివరాలు, రాజీవ్ యువ వికాసానికి సంబంధించి, అట్లనే టీచర్ల సర్దుబాటుకు సంబంధించి ఈ విషయాలన్నీ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఖచ్చితంగా వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఫస్ట్ హెడ్డింగ్ చూడండి, జిపిఓ పోస్టులకు రెండు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది దరఖాస్తులు, మరికొన్ని రోజులు గడువు. ఇక్కడ ఏం జరిగిందంటే ఈ నెల పదిన జీపీఓల కోసం రెండోసారి నోటిఫికేషన్ ఇచ్చారు. భూ పరిపాలన ప్రధాన కమిషన్ నుంచి రెండోసారి నోటిఫికేషన్ ఇచ్చారు. ఈ నోటిఫికేషన్ ప్రకారం పదహారు లాస్ట్ డేటు అప్లికేషన్లకు, ఇరవై ఏడో తారీఖు రోజు ఎగ్జామ్ పెడతారు. ఇక దీనికి సంబంధించి ఇప్పటివరకు రెండు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది అప్లికేషన్లు అయితే దరఖాస్తు చేసుకున్నారు. రెండు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది మంది. యాక్చువల్లీ పదహారవ డేటు అయిపోయింది. ఇంక్ మరికొన్ని రోజులు గడువు అని ఇచ్చారు కాబట్టి ఎక్స్టెన్షన్ చేసిండేమో, దానికి సంబంధించిన వివరణ కానీ ఇక్కడ కూడా మనకి ఇవ్వలేదు. కానీ ఇక్కడ పేపర్లో మాత్రం గడువు పెంచునే అవకాశాలు ఉన్నాయన్నట్టే చెప్తున్నారు. ఇంతకుముందేమో ఫస్ట్ సారి నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు వాళ్ళకి ఎగ్జామ్ అయిపోయింది, మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు మందిని ఎంపిక చేశారు. ఇక త్వరలోనే ఇరవై రెండు వేల ముప్పై మూడు ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ. ఇందులో పదమూడు వేల వరకు group one, group two, group three, group four పోస్టులు ఉంటాయంట. మిగిలినవి గెజిటెడ్, ఇంజనీరింగ్ తదితర సర్వీసుల్లో మిగతా ఖాళీలను భర్తీ చేస్తారట. ఇప్పటికే ఆయా విభాగాల నుంచి ఖాళీల జాబితా టీజీపీఎస్సీకి అందినట్లు ప్రభుత్వ వర్గాలు తెలుపుతున్నాయి. ఇది ఇరవై రెండు వేల ముప్పై మూడు ఉద్యోగాలకు సంబంధించిన అప్డేటు. ఇక మాక్ కౌన్సిలింగ్ సక్సెస్, ఈ స్ఫూర్తితో ఇంజనీరింగ్ ప్రవేశాల్లో మరిన్ని సంస్కరణలు చేపడతాం. ఉమ్మడి ప్రవేశ పరీక్షల్లోనూ మార్పులు చేస్తాం. పరీక్ష విధానంలోనూ సంస్కరణలు ప్రవేశపెడతాం. డిగ్రీలో సిలబస్ మార్చాం. విద్యార్థులకు అందుబాటులో కోర్సు మెటీరియల్ ఉంచాం. ఆంధ్రప్రభతో ఉన్నత విద్యామండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డి. ఇవన్నీ విషయాలు కూడా ఆంధ్రప్రభ పేపర్తో చెప్పడం జరిగింది. నేడు ఇంజనీరింగ్ తొలి విడత సీట్ల కేటాయింపు. రాష్ట్రంలోని ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ల కేటాయింపు తొలి విడత జాబితా నేడు శుక్రవారం సాంకేతిక విద్యాశాఖ విడుదల చేయనుంది. రాష్ట్ర వ్యాప్తంగా జూన్ ఇరవై ఎనిమిదిన ఇంజనీరింగ్ సీట్ల కౌన్సిలింగ్ ప్రారంభం కాగా తొంభై ఐదు వేల రెండు వందల యాభై ఆరు మంది విద్యార్థులు ధృవీకరణ పత్రాలు అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి హాజరయ్యారు. తొంభై నాలుగు వేల మూడు వందల యాభై నాలుగు మంది ఆన్లైన్లో కాలేజీలు, కోర్సులు ఆప్షన్స్ ఇచ్చారు. వెబ్సైట్ కౌన్సిలింగ్లో ఈ ఏడాది మొదటిసారి మాక్ అలొకేషన్ విధానాన్ని ప్రవేశపెట్టారు. దీంతో విద్యార్థులు నచ్చిన కాలేజీ కోర్సుల్లో సీట్ రాకపోతే తొలి విడత సీట్ల కేటాయింపుకు ముందే కొత్త ఆప్షన్లు ఇచ్చుకునే అవకాశాన్ని కల్పించింది. జూలై పన్నెండున విడుదలైన మాక్ అలొకేషన్ డెబ్బై ఏడు వేల నూట యాభై నాలుగు మందికి సీట్లు కేటాయించారు.
ఈ డెబ్బై ఏడు వేల నూట యాభై నాలుగులో నలభై నాలుగు వేల ఐదు వందల ముప్పై మూడు మంది, అంటే దాదాపుగా సగానికి పైగా విద్యార్థులు తమకు అలాట్ అయినటువంటి సీట్లు నచ్చలేదంటూ కొత్త ఆప్షన్లు ఇచ్చారు. జూన్ పదిహేనవ తేదీలోగా ఆప్షన్లు మార్పునకు గడువు ముగిసింది. పద్నాలుగు మరియు పదిహేనవ తారీఖు రోజు ఇచ్చారు. దీంతో నేడు తొలి విడత సీట్ల కేటాయింపు జాబితా వెలువడనుంది. జాబితా వెలువడిన అనంతరం విద్యార్థులు నిర్ణీత ఫీజు చెల్లించి సంబంధిత కాలేజీలో రిపోర్ట్ చేయాలి. ఈరోజు ఖచ్చితంగా సీట్ అలొకేషన్ ఉంటుంది తొలి విడత సీట్లకు సంబంధించి. మరో హెడ్డింగ్ చూడండి, పంతొమ్మిది నుంచి ఇంజనీరింగ్ అడ్మిషన్ ప్రాసెస్ ఆగస్టు పది వరకు కొనసాగనున్న ప ప్రక్రియ, ఆగస్టు పద్నాలుగున తరగతుల ప్రారంభం, తెలంగాణ ఉన్నత విద్యామండలి వెల్లడి. రాష్ట్రంలో ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీల్లో బి కేటగిరీకి సంబంధించిన ప్రవేశాలకు సంబంధించి తెలంగాణ ఉన్నత విద్యామండలి గురువారం అడ్మిషన్ షెడ్యూల్ విడుదల చేసింది. టీజీఈఏపీ సెట్ రెండు వేల ఇరవై ఐదు, జోసా, సీసాట్ ప్రత్యేక రౌండ్లతో సహా కౌన్సిలింగ్ ప్రక్రియ ఈ నెల పంతొమ్మిది నుంచి ఆగస్టు పది వరకు జరగనుంది. ఇక పూర్తి వివరాలు అఫీషియల్ వెబ్సైట్లో ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ షెడ్యూల్కి సంబంధించిన వివరాలు ఇచ్చారో అవి చూద్దాం. జూలై పంతొమ్మిది నోటిఫికేషన్ విడుదలవుతుంది రేపు. ఆగస్టు పది వరకు చివరి తేదీ ఉంటుంది. టీజీఏపీ సెట్ రెండు వేల ఇరవై ఐదు మొదటి విడత సీట్ల కేటాయింపు జూలై పద్దెనిమిది, తుది తుది దశ కేటాయింపు ఆగస్టు పదిలోపు. జోసా రెండు వేల ఇరవై ఐదు తుది రౌండ్ అంటే రౌండ్ నెంబర్ సిక్స్ కేటాయింపు జూలై పదహారు. సీశాబ్ రెండు వేల ఇరవై ఐదు రౌండ్ వన్ కేటాయింపు ఫలితాలు ఆగస్టు తొమ్మిది. తరగతులు ప్రారంభం ఆగస్టు పద్నాలుగు నుంచి. బీఆర్కు కౌన్సిలింగ్ షెడ్యూల్ విడుదల. రాష్ట్రంలోని బీఆర్కు కోర్సుల్లో ప్రవేశానికి ఈ నెల ఇరవై మూడు నుంచి కౌన్సిలింగ్ ప్రక్రియ చేపడుతురు. ఈ నెల ఇరవై మూడు నుంచి ముప్పై ఒకటి వరకు రిజిస్ట్రేషన్ చేపడతారు. ఆగస్టు నాలుగున సర్టిఫికేట్ వెరిఫికేషన్, వెబ్ ఆప్షన్లు ఆగస్టు పదహారు నుంచి పద్దెనిమిది వరకు ఉంటాయి. ఇదే నెల ఇరవయవ తేదీన తొలి విడత సీట్ల కేటాయింపు చేపడతారు. సీటు వచ్చిన విద్యార్థులు ఆగస్టు ఇరవై రెండులోగా సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలి. ఆగస్టు ఇరవై నాలుగు నుంచి రెండవ దశ కౌన్సిలింగ్ ఉంటుంది. సెప్టెంబర్ ఒకటి నుంచి బీఆర్ తరగతులు మొదలవుతాయి. ఇక నేటి నుంచి M D S M D S second phase counselling notification విడుదల చేసిన Kaloji varsity. Kaloji Narayana Rao health varsity రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి మాస్టర్ ఆఫ్ డెంటల్ సర్జరీ ఎండిఎస్కి సంబంధించి కన్వీనర్ కోటా కింద సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కు నోటిఫికేషన్ విడుదల చేసింది. ఫస్ట్ ఫేజ్ తర్వాత మిగిలిన ఖాళీ సీట్లను ఈ కౌన్సిలింగ్ ద్వారా భర్తీ చేస్తారు. యూనివర్సిటీ వెబ్సైట్లో ఫైనల్ మెరిట్ లిస్టులో పేరు ఉన్నవారు మాత్రమే ఈ కౌన్సిలింగ్కు పాల్గొనాలి. వెబ్ ఆప్షన్ నమోదుకు ఈ నెల పద్దెనిమిదిన ఉదయం ఎనిమిది గంటల నుంచి రేపు మరుసటి రోజు మధ్యాహ్నం రెండు గంటల వరకు ఉంటుంది. అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేయండి. ఫస్ట్ ఫేజ్లో సీటు వచ్చిన సీటు వచ్చి కాలేజీలో చేరిన వారు సెకండ్ ఫేజ్లో పాల్గొనవచ్చు. అయితే ఫస్ట్ ఫేజ్లో సీటు వచ్చినా కాలేజీలో చేరని వారు వెబ్ ఆప్షన్లు ఎంచుకొని వారు అనర్హులు.
పూర్తి వివరాల కోసం జూన్ ఇరవై ఆరు నోటిఫికేషన్ను యూనివర్సిటీ వెబ్సైట్లో చదవాలని సూచించారు. జూన్ ఇరవై ఆరున ఇచ్చిన నోటిఫికేషన్లో పూర్తి వివరాలు ఇవన్నీ ఉన్నాయట, ఒకసారి చెక్ చేయండి. వికసించని రాజీవ్ యువ వికాసం, అనుకున్నదొకటి అయ్యింది మరొకటి. అంచనాలను మించి వచ్చిన పదహారు పాయింట్ రెండు మూడు లక్షల దరఖాస్తులు. ఆర్థిక సర్దుబాటు అసలు సమస్య, లబ్ధిదారులు ఎందుకు ఎదురుచూపులు, ముంచుకొస్తున్న స్థానిక సమరం. రాజీవ్ యువ వికాసంపై ప్రతిష్టంభన ఏర్పడింది. నిరుద్యోగులు యువతరం నుంచి దరఖాస్తులు ఆహ్వానించాక అంచనా తలకిందులు కావడం, నిధుల లేమి వెంటాడడంతో ఏం చేయాలో తోచక ప్రభుత్వం పునఃపరిశీలన అంటూ తాత్కాలిక పథకాన్ని ప్రవేశ పక్కన పెట్టింది. ప్రస్తుతం దీనిపై ప్రభుత్వంలోనూ పెద్దగా చర్చలు జరుగుతున్న దాఖలాలు లేవు. మరోవైపు స్థానిక సమరం గడువు దగ్గర పడుతుండటంతో అధికార పార్టీ హైరానా పడుతుంది. ఈ పథకంపై ఎన్నో ఆశలు పెట్టుకున్న నిరుద్యోగ యువతకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక మంత్రులు తలలు పట్టుకుంటారు. ఈ ప్రభావం స్థానిక ఎన్నికల్లో పడుతుందేమో అనే అనుమానాన్ని అధికార పార్టీ నేతలు వ్యక్తం చేశారు. రైతుల ఆసక్తి. ఈ పథకాన్ని ఇరవై ఐదు నుంచి యాభై ఐదేళ్ల వయసున్న వారు దరఖాస్తు చేసుకోవడానికి సర్కారు అవకాశం ఇచ్చింది. వ్యవసాయ అనుబంధ రంగాల్లో యూనిట్లు ఏర్పాటు చేసుకునేందుకు గరిష్ట వయో పరిమితి అరవై ఏళ్ళు నిర్ణయించింది. దీంతో ఈ పథకం పట్ల రైతులు ఆసక్తి చూపారు. ముఖ్యంగా పాడి పశువులు, గొర్రెలు, మేకలు, కోళ్ళు వంటి యూనిట్ల దరఖాస్తుకు ఏర్పాటుకు దరఖాస్తులు భారీగా వచ్చినాయి. అయితే వీటి ఏర్పాట్లలో గతంలో జరిగిన అక్రమాలు అధికారులు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. సో అందుకని ఏదో మొత్తానికైతే ఇది ఎక్కువ అప్లికేషన్లు వచ్చినందుకు ఆపిండ్రా, ఎందుకు ఆపిరా అనేది చూడాలి. ఇక ముమ్మరంగా టీచర్ల సర్దుబాటు ప్రక్రియ ఈ నెల జూలై పదిహేను వరకు కటాఫ్ తేదీగా నిర్ణయించారు. ఇప్పుడు ప్రజెంట్గా కలెక్టర్ల ఆధ్వర్యంలో ప్రక్రియ అయితే కొనసాగుతుంది. ఒత్తిళ్లకు లోక లో లొంగకుండా సక్రమంగా సర్దుబాటు చేస్తే నాలుగు వేల మందికి స్థానచలనం కలగొచ్చని అంటున్నారు. మరో వారంలో సర్దుబాటుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలిసే అవకాశం ఉంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో వీడియోని షేర్ చేయండి, చాలామందికి యూజ్ అవుతుంది. Thank you.